శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో శ్రీవిద్య యొక్క దశ ముద్రలను చెప్పబోతున్నానండి. ఈ ముద్రలు దేవతకు చాలా ప్రీతిపాత్రమైనవి. అమ్మవారి పూజలో ఈ ముద్రలను చూపించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ ఈ ముద్రలను మీకు తెలియపరుస్తున్నాను. ముద్రలతో పాటు ముద్రల యొక్క బీజాక్షరాలు, నామాలను కూడా మీకు తెలియపరుస్తున్నాను. అష్టశతనామ పూజ కానివ్వండి, సహస్రనామార్చన కానివ్వండి, లేదా అమ్మవారి పారాయణ, స్తోత్ర పఠనం ఏ ఒక్కటి చేసినప్పటికీ కూడా మీరు ఈ ముద్రలను అమ్మవారికి చూపించవచ్చు. అమ్మ మన ముందే ఉందని పారాయణ చేసేటప్పుడు ఆ గ్రంథమే మనకి అమ్మవారిగా భావించి ఆ గ్రంథానికి నమస్కారం చేసి ఈ ముద్రలను చూపించడం ద్వారా పారాయణ ఫలితం కూడా త్వరగా సిద్ధిస్తుంది, సంపూర్ణంగా సిద్ధిస్తుంది, 100కి 100% ఫలితం లభిస్తుంది. ముద్రలు మీకు చెప్తున్నానండి. మీ సౌలభ్యం కోసం ప్రతి ముద్రను 2 మార్లు చెప్తానండి. మీరు జాగ్రత్తగా స్క్రీన్ మీద కూడా ఆ అక్షరాలు కనిపిస్తాయి. బీజాక్షరం, ముద్రానామం, వీటిని మీరు గమనించి త్వరగా నేర్చుకొని సాధన చేయండి. మొదటి ముద్ర మధ్యవేలు, ఉంగరవేలు, చిటికిన వేలు, బొటన వేలుని కలిపి రెండు చేతుల యొక్క వేళ్ళని ఇలా కలిపి చూపుడు వేలని తిన్నగా ఉంచండి. ఇది మొదటి ముద్ర. ఈ ముద్ర యొక్క బీజాక్షరం ద్రాం. ఈ ముద్ర యొక్క నామం సర్వ సంక్షోభిని ముద్ర. ద్రాం సర్వ సంక్షోభిని ముద్ర. రెండవ ముద్ర ఇలాగే ఉంచి మధ్య వేలని ఓపెన్ చేసి చూపుడు వేలుతో కలపండి. చూడండి, చూపుడు వేలు జోడీగా ఉండాలి. ఈ మూడు వేళ్ళు కలిసే ఉంటాయి. ఇది ఈ ముద్ర రెండవ ముద్ర. ఈ ముద్ర యొక్క బీజాక్షరం ద్రీం.
ముద్రనామం సర్వ విద్రావిణి ముద్ర. ద్రీం సర్వ విద్రావిణి ముద్ర. ఇదే ముద్ర ఇలాగే ఉంచి ఈ రెండు వేళని, చూపుడు వేలు మధ్య వేళని కొద్దిగా ఇలా వంచండి. ఇలా కొంచెం కొక్కెంలాగా ఉక్కులాగా పెట్టండి. ఈ ముద్ర యొక్క బీజాక్షరం క్లీం. ముద్ర యొక్క నామం సర్వాకర్షిణి ముద్ర. సర్వ ఆకర్షిణి ముద్ర. నాలుగో ముద్ర, చేతుల్ని ఇలా పెట్టి ఒక వేళల్లో ఒకటి పెట్టండి. ఇలా ముడిచి ఇలా పెట్టండి. ఇంకొక మారు చూడండి. ఇది వేళ్ళని ఒక వేళ్ల సందుల్లో ఇంకో వేళ్ళు పెట్టి రెండు చేతులు ఇలా మూయండి. బటన్ వేలు పైన పెట్టండి. ఈ ముద్ర యొక్క బీజాక్షరం బ్లూమ్ సర్వవశంకరీ ముద్ర. బ్లూమ్ సర్వవశంకరీ ముద్ర. ఐదవ ముద్ర, దీనిని ఇలా ఓపెన్ చేయండి జాగ్రత్తగా. ఎడమ చేతి చిటికిన వేలుపైన కుడి వేలని ఇగోండి చూడండి. ఎడమ చేతి చిటికిన వేలుపై కుడి చేతి చిటికిన వేలు పెట్టి కుడి చేతి మధ్య వేలుతో ఎడమ చేతి చిటికిన వేలు ముయ్యండి. కుడి చేతి చిటికిన వేలుని ఎడమ చేతి మధ్య వేలుతో ముయ్యండి. ఇంకొకసారి చూడండి. ఎడమ చేతి చిటికిన వేలుని కుడి చేతి మధ్య వేలుతో ముయ్యండి. కుడి చేతి చిటికిన వేలని ఎడమ చేతి మధ్య వేలుతో ముయ్యండి. రెండు బటన్ వేలు ఈ మధ్య వేళ్ళ పైన పెట్టండి. ఇలా లాక్ అవుతుంది చిటికిన వేలు రెండు. అప్పుడు ఉంగరం వేలు రెండు కలపండి. ఆ ఉంగరం వేళ్ళ రెండింటికి ఈ చూపుడు వేలు కలపండి. చూశారు కదా, ఇలా తీసుకురండి. ఇది ఐదో ముద్ర. ఈ ముద్ర యొక్క బీజాక్షరం సహ. ఈ ముద్ర యొక్క పేరు సర్వోన్మాదిని ముద్ర. సహ సర్వోన్మాదిని ముద్ర. ఆరవ ముద్ర, ఈ చూపుడు వేలని ఓపెన్ చేయండి. ఈ రెండు చేతులు కొంచెం ఇలా పుస్తకం మడుస్తాం కదా, తెరిచిన పుస్తకాన్ని కొంచెం మడుస్తాం కదా, అలా కొద్దిగా మడిచి ఈ చూపుడు వేలని ఇలా వంచండి.
ఈ ముద్ర యొక్క బీజాక్షరం క్రోమ్. ముద్ర యొక్క పేరు సర్వమహాంకుశ ముద్ర. క్రోమ్ సర్వమహాంకుశ ముద్ర. ఏడవ ముద్ర జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇలా చూపిస్తున్నాను చూడండి. ఈ చేతిని ఇట్లా పెట్టి సర్వయోని ముద్ర పెట్టాలి. చేతులు ఇలా మెలేసి సర్వయోని ముద్ర చూడండి, సర్వయోని ముద్ర. చేతులు మెలేసి సర్వయోని ముద్ర పెట్టాలి. పెట్టుకొని తీసుకొచ్చి ఇలా మన ముందుకు తీసుకొచ్చి ఇలా చూపించాలి. ఈ ముద్ర యొక్క బీజాక్షరం హసక ప్రేమ్. ఈ ముద్ర యొక్క పేరు సర్వకేచరి ముద్ర. ఇదే ఏడవ ముద్ర. ఇంకొక రకం కూడా చేయొచ్చండి. అర్థం కాకపోయినప్పుడు ఇలా ముద్ర చేయండి. రెండు చేతుల్ని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి. మండలు రెండు కలపండి. ఒక చేతి వేళలో ఇంకో చేతి వేలు కలిపి ఇలా లోపలికి తీసుకొచ్చుకోండి. ఇలా లోపలికి ఈ చూపుడు వేలని ఇలా కలపండి, నిటారుగా ఉంచి బొట్టన వేలుని కలపండి. ఇలా భ్రూమధ్యంలో పెట్టండి చూపుడు వేలను. ఇలా చూడండి, బయటికి తీస్తున్నాను. ఇలా చేతి వేళ్లల్లో పెట్టి క్రిందికి ఇలా దింపండి. చేతులు తిప్పుతూ చేతులు తిప్పుతూ ఇలా తీసుకొచ్చి చూపుడు వేలు రెండుని ఒకటి చేయండి, జత చేయండి. బటన్ వేలు రెండు జత చేయండి. ఈ చూపుడు వేలని భ్రూమధ్యంలో పెట్టండి. పెట్టి హసక ప్రేమ్ అని చెప్పుకోండి. ఇది సర్వకేచరి ముద్ర. ఇది తీయండి. ఎనిమిదవ ముద్ర చేతులు ఇలా పెట్టండి, మూయండి. మూసి చూపుడు వేలను ఓపెన్ చేయండి, మధ్య వేలను ఓపెన్ చేయండి. మధ్య వేలు రెండు ఇలా కలపండి, పూర్తిగా కలిసిపోవాలి మధ్య వేలు రెండు. చూపుడు వేలని ఇలా తాకించండి. చూపుడు వేలు రెండు ఎలా ఉండాలంటే ఒక గీటులాగా ఉండాలి, అడ్డంగా. బటన్ వేలు రెండింటిని ఇలా తాకించండి. చూశారు కదా? ఇంకొకసారి చూడండి. రెండు మండల్లో ఇలా తీసి ఒక చేతి వేళలో ఇంకో చేతి వేలు పెట్టి ముయ్యండి. చూపుడు వేలను ఓపెన్ చేయండి, మధ్య వేలను ఓపెన్ చేయండి. మధ్య వేలను రెండు బాగా కలపండి. చూపుడు వేలు వంచి మొనలు ఇలా కలపండి. ఇది ఎలా ఉండాలంటే రౌండ్గా కాదండి, ఇలా చూస్తే అడ్డంగా ఒక గీటు గీసినట్టు ఉండాలి రెండు వేళ్ళు. దానికి రెండు బటన్ వేలు అవి మనల్ని కలపండి. నాలుగు ఫింగర్ టిప్స్ కలుస్తాయి. ఈ ముద్ర యొక్క బీజాక్షరం హసౌం. ఈ ముద్ర యొక్క పేరు సర్వబీజ ముద్ర. హసౌం సర్వబీజ ముద్ర. ఇది ఇలాగే చూపించాలండి. తొమ్మిదవ ముద్ర మనం ముందుగా చెప్పుకున్నాం కదా, సర్వయోని ముద్ర. మధ్య వేలను మడవండి, ఉంగరం వేలుని మధ్య వేలు వెనక నుంచి తీసుకువెళ్ళండి, చూపుడు వేలుతో మూయండి. ఇంకా రెండో చేతి తాలూకా ఉంగరం వేలు మధ్య వేలు పైనుంచి తీసుకెళ్ళి చూపుడు వేలుతో మూయండి. ఈ రెండు చిటికిన వేలు లోపలికి తీసుకురండి. ఈ ఉంగరం వేలుని చూపుడు వేలుతో గట్టిగా పట్టుకోవాలి. చూశారు కదా, ఉంగరం వేలు కలిసి ఉన్నాయి, దానిపైన చిటికిన వేలు కలిసి ఉన్నాయి. ఇది మధ్య వేలు వెనక నుంచి ఉంగరం వేలు వెళ్ళాలి. ఆ ఉంగరం వేళని చూపుడు వేళతో పట్టుకోవాలి. మధ్య వేలు పైన చిటికెన వేలు రెండు పెట్టి బటన్ వేలని చిటికిన వేలు మొదటి కనుపు దగ్గర ఇలా పెట్టాలి. ఇది సర్వయోని ముద్ర. ఈ ముద్ర యొక్క బీజాక్షరం ఐం.
ఈ ముద్ర పేరు ముందుగా చెప్పాను కదండి, సర్వయోని ముద్ర. ఈ సర్వయోని ముద్ర దేవతలందరి దగ్గర పెట్టొచ్చండి. ప్రార్థన చేసేటప్పుడు ఈ ముద్ర పెట్టుకొని ప్రార్థన చేస్తే ఆ దేవత మన పట్ల త్వరగా ప్రసన్నులవుతారు. మన ముందున్న దేవతలు, మనం ఆరాధించే దేవతలు. మీరు ఏ దేవతని ప్రార్థించినా ఆ ప్రార్థనలో ఈ సర్వయోని ముద్ర పెట్టి ప్రార్థన చేయండి. కేవలం ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి వీరిద్దరికి మాత్రం ఈ ముద్ర పెట్టకండి. ఇది 9వ ముద్ర. దీని బీజాక్షరం ఐ. ఈ ముద్ర పేరు సర్వయోని ముద్ర. ఇక 10వ ముద్ర, దీనినే ఇదే ముద్రను చిటికిన వేలు బయటికి తీసుకురండి. ఉంగరం వేళ్ళను మాత్రం చూపుడు వేళ్లతో గట్టిగా పట్టుకోవడం మర్చిపోవద్దండి. అలాగనే పట్టుకొని ఉండాలి. ఉంగరం వేలు చూపుడు వేలు ఆ లింకులోనే ఉండాలి. చిటికెన వేలు బయటికి రావాలి. ఇలా నమస్కారం చేసేటట్టు దగ్గరికి రావాలి. ఇప్పటి వరకు ఇలా ఉంది కదా, దీన్ని నమస్కార భంగిమలా తీసుకొస్తే ఈ చిటికెన వేలు, ఈ మధ్య వేలు చూసారు ఎలా అయినాయో, అలాగే బొటన వేలు కూడా కలుస్తుంది. బొటన వేలు వంచండి త్రిశూలంలాగా. చిటికెన వేలు, మధ్య వేలు, బొటన వేలు కలిస్తే ఈ మూడు చూడండి త్రిశూలంలాగా కనిపించాలి. త్రిశూలం ఇలా ఉంచి మూడు బీజాక్షరాలు వస్తాయండి. మొదట చిటికిన వేలు అశ్రైం, తరువాత మధ్య వేలు అస్కర్ క్లీం, తరువాత బొటన వేలు అస్కర్ సౌం. ఇవి మూడు బీజాక్షరాలు. ఈ ముద్ర యొక్క పేరు సర్వత్రికండ ముద్ర. సర్వ త్రికండ చూసారా, మూడు. ఈ త్రికండలో చాలా అర్థం ఉందండి. ముగ్గురమ్మలు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, త్రిగుణాలు, ఇలా అనేక అర్థాలు దీంట్లో ఉన్నాయి. దేవతను ఆవాహన చేసినప్పుడు ఈ ముద్ర చూపిస్తారండి. నేను ఆవాహన ముద్రలో మీకు చెప్పాను. ఆ ముద్రలో చూడండి, పూర్తిగా షోడశోపచార ముద్రలు చెప్పబోతున్నానండి. అందులో కూడా మరలా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇది 10వ ముద్ర. ఈ 10 ముద్రలు చేయడం ద్వారా అమ్మవారు ప్రసన్నురాలై మన కోరిక ఫలింపచేస్తారు.
ఇది శ్రీవిద్యలోని దశముద్రలు. ద్రాం, ద్రీం, క్లీం, బ్లూం, సహ, క్రోం, హసక ప్రేమ్ లేదా హసక ప్రేమ్, హసౌం, ఐం, హస్రైం, హస్క్రీం, హస్రసౌహు. ఇవి దశముద్రలండి. ఈ ముద్రలు జాగ్రత్తగా గమనించండి. 1-4 సార్లు వీడియో చూడండి. మీకు అర్థం కాకపోతే నాకు ఒక కాల్ చేయండి, మీకు వివరంగా చెప్తాను. ఏ వేలు ఎలా తిప్పాలి, చేతులు ఎలా పెట్టాలనేది మీకు వివరంగా తెలియపరుస్తాను. ప్రశాంత చిత్తంతో సంపూర్ణమైన భక్తితో అమ్మవారిని సేవించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ స్వస్తి.